కర్నూలు జిల్లాలో దారుణం. కన్న బిడ్డల్ని కన్న తల్లి కడతేర్చిన ఘటన శనివారం కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. కౌతాళం మండలం హల్వీ గ్రామానికి చెందిన రామకృష్ణ శారదమ్మ దంపతుల మధ్య ఘర్షణ జరగటంతో మనస్తాపానికి గురైన శారద నిర్వాకంతో తన ఇద్దరు చిన్నారులు మృత్యువాత పడ్డారు. శారద పుట్టిల్లు ఆర్లబండలో దేవర మహోత్సవానికి వెళ్దామని భర్త వెంకటేష్ను పట్టుపట్టింది. పొలంలో పనుందని సాయంత్రం వెళ్దామని చెప్పి వెంకటేష్ పొలం పనికి వెళ్లారు. మనస్తాపానికి గురైన శారద తన ఇద్దరు పిల్లలకు హెయిర్ కలర్ తాపి తాను తాగింది. ఇద్దరు చిన్నారులు మృతి చెందగా శారద పరిస్థితి విషమంగా ఉంది. మృతి చెందిన చిన్నారుల మృతదేహాలను ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఈ దారుణ ఘటనతో కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆధుని ఆసుపత్రి ఆవరణలో ఇద్దరు చిన్నారుల మృతితో కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి. ఈ ఘటనకు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు పోలీసుల దర్యాప్తులో వెల్లడి కావాల్సి ఉంది. హల్వీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఐదు నెలలు ఆరు నెలల ఆరు నెలలు ఐదు నెలలు లేదా ఆరు నెలలు నడుస్తూ ఉంది. అలా ఆరు నెలలు. అమ్మ, నీ ఆధార్ కార్డులో ఏం పేరు? రేపు
పేరు శారద, మా ఆయన పేరు రామకృష్ణ. నాకు ఇద్దరు మగ పిల్లలే. అంట్లు తోముతుంటే బయట జ్యూసులు పెట్టుతున్నాం మేము. అందులో వాష్ కూడా పెట్టారు మరిసి పొద్దున్న. మా అబ్బాయి పెద్ద అబ్బాయి పిల్లగానికి తాపిచ్చి తాను తాగి నీళ్ళు తాగాడు. నేను ఎందుకు పోతావని చూస్తే ఇంకా నా మీద వస్తుంటారని ఇంకా ఆ పిల్లలు తొండలాడుతుంటారు ఇద్దరు కలిసి. ఇంకా మా వాళ్ళు నన్ను ఏమన్నా అంటుంటారేమో, నేను కూడా అది తాగాను.
ఎన్ని సంవత్సరాలు పిల్లలకి?
ఒక అబ్బాయికి మూడు సంవత్సరాలు, ఒక అబ్బాయి ఇంకా సంవత్సరం కాలేదు.
ఏం పేర్లు?
వెంకీ, భరత్.
ఎన్ని గంటలకు జరిగింది?
ఏమో టైం చూడలేదు.
అందాజు ఎంత ఉంటున్నారు?
మీ పేరేం పేరు?
శారద.